హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా వారి యొక్క ఖాతాల్లోకి 15,000 ప్లస్ 18,000 జమ చేయబోతున్నారండి. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే వీడియోలోకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా మనకి డబ్బులు వేస్తారు. మరి ఈ పథకాలు ఎప్పటి నుంచి అమలవుతాయి, మరి ఎలా అప్లై చేసుకోవాలి, మనం ఏం చేస్తే ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు మనకు వస్తాయి అన్న విషయాన్ని ఒకసారి మనం చూసుకుంటే, మహిళల కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో చాలా మార్పులు అయితే చేశారండి. ఇక మహిళల కోసం అయితే ప్రత్యేకంగా ఆయన పథకాలను రూపొందించడం కూడా జరిగింది. ఎందుకంటే మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో మరి ఆయన ఎంతో విజన్తో ముందుకైతే వెళ్తూ ఉన్నారండి. మరి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించడానికి ఆయన ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో మహిళలందరికీ కూడా ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో 2 పథకాలను మహిళల కోసం ఆయన అమలు చేయబోతున్నారు. ఈ తేదీ నుంచి కూడా మీరంతా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే, అంటే అప్లికేషన్ కనుక వేసుకుంటే, మీ అప్లికేషన్ ప్రకారం కనుక మీకు అర్హత అనేది ఉంటే కనుక మీకు తప్పకుండా ఈ 2 పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఈ పథకాల ద్వారా మీకు మేలు చేరుతుందండి. మరి మనకి మొట్టమొదటిసారిగా 15,000 రూపాయలు అంటే 15,000 రూపాయల పథకాన్ని ప్రారంభిస్తారండి. ఆ తర్వాత 18,000 రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి AP ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక్కడ మహిళల సంక్షేమం కోసం, మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం, మహిళల సాధికారత కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎంతగానో ముందుకెళ్తూ ఉన్నారండి. ఇక ఆయన ఎంతో విజన్తో ఆలోచించి మహిళల కోసం ఈ యొక్క అతి ముఖ్యమైన పథకాలను రూపొందించడం అయితే జరిగింది. మరి ఈ పథకాలకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందండి. మరి ఏ పథకం ఎప్పుడు అమలు చేస్తున్నారు, ఏంటి, ఎవరికి మేలు జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా నేను ఈరోజు వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోలోకి వెళ్తే కనుక పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. కాబట్టి వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా మహిళలు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసినట్టయితే కనుక మరి మీకు తప్పకుండా క్లారిటీగా విషయం అనేది అర్థమవుతుందండి. అంతేకాకుండా మరి మీరు ఎవరైనా కనుక ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల మీ ద్వారా మీలాంటి ఎంతోమంది మహిళలు అయితే ఈ పథకాల గురించి సమాచారాన్ని అయితే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. మరి AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళా మనులు ఉన్నారో వారందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి ఈ యొక్క 2 పథకాల గురించి. మరి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అతి ముఖ్యమైన ఈ 2 పథకాలని అమలు చేయడానికైతే మరి ఆ డేట్ అయితే ఫిక్స్ చేసేసారండి. మరి దరఖాస్తులు రిలీజ్ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా అర్హత గల ప్రతి మహిళ కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి అర్హతలన్నీ పరిశీలించి వీరు అన్నిటికీ కనుక సిద్ధంగా ఉంటే, మీ ప్రూఫ్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే మీకు డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ఆయన ఈ యొక్క రెండు పథకాలను అయితే అమలు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి AP ప్రభుత్వం ఇప్పటికే మహిళల సంక్షేమం కోసం ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో అతి ముఖ్యమైన పథకాలు ఈ రెండు పథకాలు, చాలా ముఖ్యమైనటువంటి పథకాలండి. ఇక ఒక పథకం ద్వారా మహిళలు వారి పిల్లలు చదివించుకోవడానికి అవకాశం ఉంటే, మరొక పథకం ద్వారా వారు వారి యొక్క ఆర్థిక స్థితిని, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి, ఆర్థికంగా వారి యొక్క కుటుంబాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. ఈ రెండు పథకాలకి సంబంధించి మనకి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మహిళల కోసం ఆయన ఎన్నో ఎన్నో విధాలుగా ఆయన మాట్లాడడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మొట్టమొదటిసారిగా అమలు చేస్తున్నటువంటి పథకం తల్లికి వందనం పథకం. అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే పేరుతో ఉండేదండి ఈ పథకం. దీని ద్వారా ఒక పిల్లవాడికి మాత్రమే ఈ యొక్క 15,000 రూపాయలు అని చెప్పి 15,000 రూపాయల్లో మళ్ళీ 2,000 రూపాయలు కట్ చేసి మరి 13,000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక పిల్లవాడు ఉన్నా, ఇద్దరు పిల్లలు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా కానీ ఎంతమంది స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఇస్తామని చెప్పడం జరిగిందండి. మరి ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి మనకి మే నెలలో అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. కాబట్టి మనకి ఏప్రిల్ నెలలో అప్లికేషన్స్ అన్ని రిలీజ్ చేసి అర్హత ప్రమాణాలన్నీ వెరిఫికేషన్ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మీ పిల్లలు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఎంతమంది పిల్లలైతే చదువుకుంటూ ఉన్నారో, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా వేయడం జరుగుతుందండి. ఒకవేళ మీ ఇంట్లో ముగ్గురు ఉన్నారనుకోండి 45,000 వస్తాయి. అలాగే ఇద్దరు ఉన్నారనుకోండి 30,000 వస్తాయి. అలాగే నలుగురు ఉన్నారనుకోండి 60,000 రూపాయలు వస్తాయి. కాబట్టి ఎక్కడా ఎలాంటి వదంతుల్ని నమ్మకుండా ఈ డబ్బులు అనేవి కంపల్సరీగా మేము అకౌంట్లో వేస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేయడం జరిగిందండి. ఈ విధంగా ప్రతి తల్లికి కూడా తల్లికి వందనం పేరుతోటి ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అలాగే పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా, అలాగే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా, ఎలా ఏ స్కూల్లో చదివినా కానీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేస్తాము అని చెప్పి ఆయన చెప్పడం జరిగిందండి. ఈ పథకం చాలా ఖర్చుతో కూడుకున్న పథకం, కొన్ని వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయి. ప్రభుత్వం అంతంత మాత్రంగానే ఉంది, అయినా కూడా పిల్లల చదువు ముఖ్యమని చెప్పి ఎక్కడా తగ్గేదే లేదంటూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ముందుకెళ్తూ ఉన్నారండి. మరి మనకి జూన్ 12 నుంచి స్కూల్స్ ప్రారంభమవుతాయి కాబట్టి ఆలోపుగానే ఈ డబ్బులు అనేవి అకౌంట్లోకి పడతాయి అన్నమాట. తర్వాత అన్నదాత సుఖీభవ పథకం అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాలు కూడా అమలు చేయాలని చెప్పి సిద్ధంగా ఉన్నారండి. దీంతోపాటు ఇక మరి మనకి మరొక పథకం ఏంటంటే 18,000 రూపాయలు ప్రతి మహిళకి కూడా ఈ యొక్క సూపర్ 6 పథకాల్లో హామీల్లో భాగంగా శ్రీనిధి పథకము, ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకి 1500 రూపాయలు మహిళల యొక్క అకౌంట్లోకి వేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది కదండి. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ డబ్బుల్ని నెల నెల వేయటం కాకుండా ఒక్కసారే సంవత్సరానికి ఒక్కసారే 18,000 రూపాయలు అకౌంట్లో వేయాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఒకసారి వేస్తే మహిళలకు మంచిగా దానికి ఉపయోగపడతాయి, వారు ఏదైనా చేసుకోవడానికి ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో ఈ మార్పునైతే తీసుకురావడం జరిగిందండి. దీంతో పాటుగా మరి మీకు కావాల్సిన అర్హత ప్రమాణాలను కనుక ఒకసారి మనం చూసుకుంటే ఈ రెండు పథకాలకి అప్లై చేసుకోవాలనుకున్న ప్రతి మహిళకి కూడా ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలండి. ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకుని ఉండాలన్నమాట. దీంతో పాటుగా మీకు యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబరు, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది లింకప్ చేసుకుని ఉండాలి. మామూలుగా చాలామంది ఆడవాళ్ళు వాళ్ళ యొక్క ఆధార్ కార్డుకి వేరే వాళ్ళ ఫోన్ నెంబరు, అంటే వాళ్ళ హస్బెండ్ది కానీ లేకపోతే ఇంట్లో పిల్లల ఫోన్ నెంబర్ కానీ అలా లింకప్ చేస్తున్నారండి. అలా కాకుండా మీకంటూ మీకు ఒక సపరేట్ ఫోన్ ఉండాలి. అది చిన్న ఫోన్ అయినా పర్వాలేదు, మీకంటూ మీకు ఒక సపరేట్ ఫోన్ నెంబర్ ఉండాలన్నమాట. ఎందుకంటే గవర్నమెంట్ వారు చాలా వరకు పథకాలని ఎక్కువ ఆడవాళ్ళని దృష్టిలో పెట్టుకునే ఆ ప్రతి పథకం కూడా అమలు చేస్తున్నారు కాబట్టి మీ ఫోన్ నెంబర్ మీకు అనేది కంపల్సరీ ఉండాలండి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంటు, మీ పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉండాలి. ఎప్పుడో పూర్వం తీసుకున్న బ్యాంక్ అకౌంటు ఉంది కదా అని అనుకోవద్దు. ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి ఆ బ్యాంక్ అకౌంటు పనిచేస్తుందో లేదో అని చెప్పి చూసుకోవాలి. దీంతోపాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డు, ఈకేవైసీ చేయించిన ఆధార్ కార్డు, అలాగే యాక్టివ్లో ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు అనేవి కూడా కంప్లీట్ చేయాలండి. ఎవరైతే ఈ విధంగా చేసుకుని డబ్బులైతే రెడీగా పెట్టుకుంటారో వారందరికీ కూడా మరి అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి అన్నమాట. దీంతో పాటుగా ఈ 18,000 రూపాయలు ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద డబ్బులు అనేవి మరి మనకి 18 సంవత్సరములు దాటిన మహిళలు, అలాగే 60 సంవత్సరముల లోపు ఉన్న ప్రతి మహిళలకు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయండి. కులంతో సంబంధం లేకుండా ప్రతి మహిళకి, ఓసీ కానివ్వండి, బీసీ కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఎవరికైనా కానీ ప్రతి మహిళకి వర్తిస్తుంది. ముఖ్యంగా పేదవారికి, అంటే పేద మహిళలు అలాగే మధ్యతరగతి మహిళలకి అయితే ప్రాముఖ్యత ఉంది కాబట్టి వారికి మాత్రమే వస్తాయండి. కాబట్టి మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు ద్వారా వెరిఫికేషన్ అనేది పూర్తవుతుందండి. ఇలా చేయడం వల్ల మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని చెప్పి గవర్నమెంట్ వారికి ఒక డేటా అయితే వెళ్ళిపోతుందన్నమాట.
దాంట్లో మీరు పూర్తిగా అర్హత సాధించినట్టయితేనే ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి. మీకు పూర్తిగా అర్హత ఉంటేనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ఈ పథకాలు కేవలం పేద మహిళలకు, మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్న మహిళలను ఉద్దేశించి తీసుకురావడం జరిగిందండి. ఎందుకంటే మహిళలు కొంచెం ఆర్థికంగా నిలదొక్కుంటే కనుక వారి పిల్లల్ని అలాగే వారి కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తారన్న ఉద్దేశంతో AP సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు అతి ముఖ్యమైన పథకాలను అయితే తీసుకురావడం జరిగిందండి. కాబట్టి ఈ పథకం ఎక్కడ దుర్వినియోగం కాకూడదు అని చెప్పి, బోగస్గా అంటే అర్హత లేని వారు కూడా తీసుకోకుండా ఉండాలి అని చెప్పి చాలా కఠినంగా వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. తర్వాత మీరు బాధపడవలసిన అవసరం లేదు. మీకు అన్ని రకాలుగా పూర్తిగా మేము అర్హత ఉంది మాకు అనుకున్న వారు మాత్రమే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న వారికి చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా ఈ డబ్బులు అనేవి వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్లో పడతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాటి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.